శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం, సోమశేఖరుని వారం, ఇందుశేఖరుని వారం, ఉమాసహిత సోమవారం. శివతత్వం, విశ్వతత్వం, విశ్వమతం, ఏకైక మతం. మరి ఆ పరమశివుడు ఆదియోగి, ఆది గురువు, ఆది పురుషుడు. అరుణాచలంలో అగ్నిలింగ భూతంగా వెలసినటువంటి అరుణాచలం దక్షిణ భారతంలో ఒక దివ్య క్షేత్రం. తమిళనాడులో తిరువన్నామలైలో వెలసి ఉన్నటువంటి క్షేత్రం. అక్కడే శ్రీ రమణ మహర్షి ఆలయం. రమణ బోధనలు విశ్వంలో ఎంతోమంది మేధావులను కూడా నివ్వరపోయేటట్టుగా చేశాయి రమణ బోధలు. రమణుడు అనగానే ఒకే తత్వం గుర్తుకొస్తుంది, మౌనం, శాంతం. నేను చెప్పేదేమీ లేదు, మీరు మీకుగా తెలుసుకోవాలి. నేనెవరు, who am I? నిన్ను ప్రశ్నించుకో, సమాధానం ఆలోచించు, ఆలోచించు, ధ్యానం చెయ్యి, మౌనంగా ధ్యానం చెయ్యి. తప్పకుండా నీకు జ్ఞానోదయమై నేనెవరు, ఎందుకు ఈ భూమిపై ఆ భగవంతుడు నన్ను సృష్టించాడు, నేను చేయవలసినటువంటి దివ్య కార్యములు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఆయన మెట్రిక్ కూడా పూర్తి చేయకనే అరుణాచలేశ్వరుడు ఆయన్ని ఒక అయస్కాంతం వలె ఆకర్షించేశాడు. అరుణాచలం చేరుకున్నాడు, సన్యసించాడు. అపిత కుచలాంబాదేవి సమేత పరమేశ్వరుని శరణు కోరాడు, ఆయన్నే నమ్ముకున్నాడు, అక్కడే ఆశ్రమం స్థాపించాడు, అక్కడే చివరి అసువులు కూడా బాశాడు. ఆయన మరణం అపూర్వం, అద్భుతం. ఆయన శరీరం నుంచి ఒక జ్యోతి అందరూ చూస్తుండగా ఆయన శరీరం నుంచి వెలువడి అలా ఆకాశం వైపు వెళ్ళి దేవాలయాన్ని, అరుణాచలాన్ని చుట్టి కొండను ప్రదక్షిణం చేసి అంతర్ధానమైపోయింది. అది దివ్య పురుషుల యొక్క గొప్పదనం. మరొక్కసారి అందరికీ ఓం నమః శివాయ.